Viewers అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పవిత్ర దినం కదా, జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి. మరి ఈ దినాన మహాలక్ష్మి స్తుతిని చదువుకుందాం. ఈరోజు జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి శుక్రవారం. జ్యేష్ఠమాసం బ్రహ్మదేవుడి ఆరాధనకి, విష్ణు సహస్రనామ పఠనకి, మరి ఏకాదశి పూజలకి అనుకూలమైంది కదా. అందులోనూ శుక్రవారం శ్రీ మహాలక్ష్మి స్తుతి. మరి విష్ణువే లక్ష్మి, లక్ష్మే విష్ణువు కదా. అమ్మని ప్రార్థిస్తే అయ్యని ప్రార్థించాలి, అయ్యని ప్రార్థిస్తే అమ్మని ప్రార్థించాలి. మరి ఇటువంటి శ్రీ మహాలక్ష్మి స్తుతి మహాకవి పోతన గారు భాగవతం రచించారు. ఆ పద్యాన్ని మనం ఇప్పుడు ఆయన్ని స్మరించుకుంటూ మనం మహాలక్ష్మి స్తుతిని చదువుకుందామా?
హరికిం పట్టపుదేవి పుణ్యముల ప్రోవర్ధంపు బెన్నిక్క చందురు తోబుట్టువు భారతీ గిరిసుతల్తో నాడు పూబోడి తామరలందుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు భాసురతన్లేముల్ వాపు తల్లి సిరియుచ్చున్ నిత్య కళ్యాణముల్.
శ్రీదేవి యొక్క గొప్పదనాన్ని, అందాన్ని మరియు ఆమె దయని వివరించే పద్యం ద్వారా అమ్మవారు ప్రతి ఒక్కరి యొక్క ఆశీర్వాదం మరియు సంతోషాన్ని ఇస్తుందని నమ్ముతారు. ఈ పద్యం శ్రీ మహాకవి పోతన గారు రచించిన పద్యం. దీని భావన కూడా తెలుసుకుందామా? శ్రీ మహాలక్ష్మి దేవాది దేవుడైనటువంటి విష్ణువుకు పట్టపురాణి, పుణ్యాల ప్రోగు, సిరి సంపదల పెన్నిధి, చంద్రునికి సహోదరి, సరస్వతి పార్వతులతో కలిసి ఆటలాడే పూబోడి, కమలాలలో ఉండే జవరాలు, సమస్త లోకాలకు ఆరాధ్యురాలైన మాత, భక్తుల దరిద్రాన్ని ఒక్క కటాక్ష వీక్షణంతో నశింపజేసే మాత. ఇటువంటి శ్రీ మహాలక్ష్మి మనకు నిత్య కళ్యాణాలు ప్రసాదించుగాక అని పోతన గారు తన కలంతో మహాలక్ష్మిని వర్ణిస్తూ ఈ పద్యరచనను కావించారు మహాభాగవతంలో.
ఈ జ్యేష్ఠ మాసం యొక్క విశిష్టతను తెలిపేటువంటి కథను మరో వీడియోలో తప్పక చూస్తారు కదా. చూడండి, చూస్తూనే ఉండండి.
మరి మనకి వరాలను ఇచ్చేటువంటి ఇటువంటి పద్యాన్ని చదువుకోవటం మనకు శుభకరం కదా. అందుకని ఈరోజు చదవటం జరిగింది. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మా వీడియోస్, కుసుమకుమారి J @Kusuma997. మరిన్ని మంచి వీడియోలు నా ఛానల్లో చూడండి, చూస్తూనే ఉండండి. Thank you for watching my channel. జ్యేష్ఠమాస విశిష్టత తెలిపే కథలో కలుద్దామా?